వద్ద సీఎం రౌడీ పాలన ఉంది, రౌడీ షీటర్ల పరిపాలన సాగుతుంది అని కామెంట్ చేసింది కేటీఆర్.
ఎవరు? కేటీఆర్కు ఒకటే అడుగుతున్నా, వాళ్ళ చెల్లె హరీష్ రావు, సంతోష్ రావు మా బావలు మొత్తం దోచుకుని మొదటి టర్మ్లో కాళేశ్వరం పేరు మీద ఆ రావణ నువ్వు జాగ్రత్త, నీ పని కూడా కథమైద్ది అన్నాడు. దాని మీద జవాబు చెప్పమను. ఆ పిల్లగాని మీద నేను ఆన్సర్ చెప్తే నా లెవెల్ తగ్గదు కాదు. ఆయన ఉద్యమంలో లేడు. నేను కొట్లాడినప్పుడు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన అమెరికా గుంటూరులో చదువుకుంటుండే. ఆయన దాని మీద నేను కామెంట్ చేయగానే మీ కుటుంబ పంచాయతీ తెలుసుకొని నేను ఎప్పుడో చెప్పిన 5 టీఆర్ఎస్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్పేయకు నాకు. టీఆర్ఎస్ రిటైర్డ్ టీఆర్ఎస్ పెన్షనర్స్ ఉంటుంది కదా, టీఆర్ఎస్ పెన్షనర్స్ కేసీఆర్ అధ్యక్షుడు, ఓ టీఆర్ఎస్ హెచ్ అంటే హరీష్ రావు, టీఆర్ఎస్ కవిత అంటే ఆమె ఏం పెట్టుకుంటుందో తెలియదు పేరు, ఆమెమో తిరుగుతున్నది. TRS S, TRS KTR, TRS Himanshu Rao, ఈ చాలా పార్టీలు వస్తాయి. ఆ పార్టీ గురించి మాట్లాడే టైం వేస్ట్. మాకు కాటన్ ఓట్లు పెరవై మేము ఏడుస్తుంటే ఆ బొందల బట్టల పార్టీని పట్టుకొని ఎందుకు?
కవిత యాత్ర ఎట్లా చూస్తారు
ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టుకుంటో, బీఆర్ఎస్ అంటే బొందలగడ్డ రాష్ట్ర సమితి, ఆ పార్టీ గురించి ఎందుకు నా టైం ఏం చేస్తాం?
సార్? కవిత యాత్ర చేసింది కదా సార్, కవిత యాత్రని
పార్టీ వేరే ఉంటుంది, హరీష్ పార్టీ వేరే ఉంటుంది. అసలు మాకు
మీద
అరే మీకు ఒకటే చెప్తున్నా, మాకు ఏ పార్టీ పోటీ లేదు. ఇంకా 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. తెలంగాణ ఇచ్చింది మేమే, పాలిచ్చే హక్కు కూడా ప్రజలు మాకే ఇస్తారు. మా ఇలా సన్న బియ్యంతో మీకు రేషన్ కార్డులు ఉన్నాయా? మొన్నటిదాకా ఉన్నాయా మీకు రేషన్ కార్డులు? ఇప్పుడు వచ్చినాయా? సన్న బియ్యం వస్తున్నాయా? అసలు మేము తినేది లేబర్ కూడా తింటున్నారు ఇవాళ. మరి కేసీఆర్ ఇంత పెద్ద తెలంగాణ గాంధీ అంటాడు, పేదోళ్ళకు సన్న బియ్యంతో మంచి అన్నం పెట్టే బుద్ధి లేదా? ఆయన గురించి మాట్లాడి వేస్ట్ అయ్యే టైము. నాకైతే అసలే వేస్ట్ అనిపిస్తుంది.